అందరికీ నమస్కారం. కొత్త నవలలోకి స్వాగతం. ఈ నవల పేరు మరో ప్రేమ కథ. రచన మాదిరెడ్డి సులోచన గారు. చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. అదో పల్లెటూరు. ఆంధ్రదేశంలో అన్ని పల్లెటూర్లలాగే అందమైన పరిసరాలతో పాటు అసహ్యమైన పెంట కుప్పలతో, మురికి కాలువలతో, ముద్దుగా తిరిగే మేక పిల్లలతో, అద్దంలా మెరిసే ఆంజనేయస్వామి ఆలయ ప్రాంగణంలోని బండలతో, ఊరి పక్కన సెలయేటితో, పంట చేలతో, మట్టి మిద్దెలతో మన దేశవాసుల కళాహృదయం చాటి చెప్తోంది. శివాలయం వెలిసినట్టు ఊరవతల ఉంది. ఆలయ ప్రాంగణంలో తొక్కుడు బిళ్ళ ఆడుతోంది శివాని. శివాని అసలు పేరు శివకామేశ్వరి. శివాలయంలో అర్చకులైన రుద్రప్ప గారి ఏకైక సంతానం. తల్లిలేని శివాని 17వ సంవత్సరం వచ్చిన తొక్కుడు బిళ్ళ, గిల్లిదండు, బంతి తీసుకుని ఆడుతుంది. శివా అత్యంత ప్రేమగా పిలిచాడు రుద్రప్ప. ఏంటప్పా విసుగ్గా వచ్చింది శివాని. అందరూ రుద్రప్పను అప్ప అంటారు. శివాని అలాగే పిలుస్తుంది. ఏటికెళ్ళి ఒక బిందె మంచినీళ్ళు తీసుకురా తల్లి. ఉండప్ప అన్నది బిళ్ళ తాను వేయబోయిన గడిలో పడిందా లేదా అని చూస్తూ. చీకటి పడింది తల్లి. తొక్కుడు బిళ్ళ నేలకేసి కొట్టింది శివాని. వెద ఊరు, ఊరి నిండా బావులున్నాయి, కానీ ఒక్క దాంట్లో మంచినీళ్ళు లేవు. గోచి పెట్టిన పరికిణీ విప్పింది. ఏమే సుశీ, రమణ మీకు నీళ్లు వద్దా? అమ్మ అప్పుడే తెచ్చింది అంది సుశీల. మేం తెస్తే మా బామ్మ మడికి పనికిరావే అన్నది రమణ. ఆ మడేదో మాకుండి చావకూడదు. విసురుగా బిందె తీసుకొని బయలుదేరింది శివాని. రుద్రారంలో ఇంటికో బావుంది. అదేం పాపమో కానీ ఏ బావిలోనూ తాగే యోగ్యమైన నీరు లేదు. శివా, అబ్బా ఏంటప్పా? వస్తూ వస్తూ పార్వతమ్మ దగ్గరికెళ్ళి నెయ్యి ఉంటే ఒక చిన్న గిన్నెడు ఇప్పించుకురా. అలాగే. శివాని కోపమంతా నడక మీద చూపిస్తూ ఫోర్త్ గేర్లో వెళ్ళే బండిలాగా ఏటివైపు వెళ్ళింది. ఏటిలో బిందె ముంచుతూ క్షణం ఆ పరిసరాలకేసి పరవశంతో చూసింది. ఏటికి అవతల వైపు బారులు తీరిన అశోక చెట్లు, సర్వీస్ మొక్కలు, పడమటి దిశకు ప్రయాణం చేస్తున్న ఎండ బంగారు రంగులో అక్కడున్న మొక్కలపై పడి సగం నీడ సగం ఎండ గమ్మత్తుగా ఉంది. మత్తుగా చూసింది. శివాని! ఆమె ఏకాగ్రత చెదిరిపోయింది. అంత మధురంగా పిలిచేది ఒకే ఒక వ్యక్తి, అతనే కృష్ణ. అతను పార్వతమ్మ పెద్ద కొడుకు.
అంది ఇటు తిరిగి. ఇద్దరు చూపులు ఒక్క క్షణం పెనవేసుకుపోయాయి. వెంటనే విడివడిపోయి శ్రీకృష్ణ శివాని వంక చూశాడు. ఎర్రని నేత పరికిణీపై పసుపు రంగు జాకెట్టు, తెల్లని వల్లెవాటు వేసుకుంది. జాకెట్కు పరికిణీకి మధ్యనున్న జానెడు పొట్ట తెల్లగా అందంగా కనిపించింది. పొడవాటి జుట్టు అందంగా అల్లుకొని దొడ్లో పూసిన చామంతులు పెట్టుకుంది. చెవులకు ఆర్టిఫిషియల్ రింగులు, మెళ్ళో నల్ల దారం ఉన్నాయి. ఏం బావా అలా చూస్తావు? నువ్వు వద్దన్నావని బొమ్మలు దిద్దుకోవడం మానేశాను అన్నది బుంగమూతి పెట్టి. నీ కనుబొమ్మలే తీర్చిదిద్దినట్టు వంగి ఉన్నాయి, ఇంకా దిద్దుకోవడం దేనికి అన్నాడు. సంపెంగ మొగ్గలా ఉన్న ముక్కు, దానిపై తణుకు లీనుతున్న ఒంటిరాయి ముక్కుపుడకా చూస్తూ. బిందె ముంచింది. ఎత్తుకోబోయింది. శ్రీకృష్ణుడు వచ్చి బిందె ఎత్తాడు. బావా, మీ ఇంటి మీదుగా వెళ్ళాలి. ఏ, రావడం ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం లేదు? భుజంపై బిందె, చేతిలో నేతిగిన్నె పట్టుకొని ఎలా వెళ్ళాలి? ఏది నేతిగిన్నె? అతను చిత్రంగా చూశాడు. కిలకిలా నవ్వింది శివాని. మీ ఇంటికి వచ్చి ఇప్పుడు అప్పు తీసుకోవాలి అంది. అతను ముందుకు పడే నీడల్ని గమనించసాగాడు. వేణును లతను పంపిస్తానులే పదా. ఇద్దరూ పార్వతమ్మ ఇల్లు చేరారు. అత్తోయ్, ఓ పార్వతత్త, నేతిగిన్నెడు నెయ్యి తీసుకురమ్మన్నాడు మీ అన్న అరిచినట్టే పిలిచింది. నాకు చేవుండలేదే అమ్మా. ఆమె లోపలికి వెళ్ళి నెయ్యి తెచ్చింది. నేనిచ్చి వస్తానమ్మా. శివానీని అనుసరించాడు శ్రీకృష్ణ. ఇద్దరు ఇంటికొచ్చేసరికి అరుగు మీద చారేసు కూర్చున్నాడు రుద్రప్ప. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. శివాలయం వెనక భాగంలో 2 గదులు, ముందు హాలు, ముందు వసారా ఉంది. వెనక చిన్న పాక వేశారు. అక్కడ వంట చేసుకుంటారు. ఆ పక్కనే మరో దడి కట్టుకుని స్నానాల గదిగా వాడుకుంటారు. శివాని బిందె దింపింది. శ్రీకృష్ణ ఉట్టి మీద నేతిగిన్నె పెట్టాడు. అతను వంటింటి వైపు దృష్టి సారించాడు. శివాని, శుభ్రం ఎప్పుడు నేర్చుకుంటావు? పో, నువ్వు ఆడంగి ముత్యంలాగా శుభ్రం అంటూ ఉంటావు. మూతి ముడిచింది. అతను ఇటు చూసి ఆమె ముడిచిన మూతిపై చిటిక వేశాడు. ఆమె ముడుచుకుపోయింది సిగ్గుతో. శివాని, రేపు పొలం దగ్గరకు రా. బావా వెనుతిరిగిన శ్రీకృష్ణ భుజంపై పట్టుకుంది. ఏంటి? బావా, నీవు 10వ తరగతి వరకు చదివావు కదా, పట్నం వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేయకూడదు? మరి ఇక్కడ పొలాలు ఎవరు చూస్తారు? అయినా బిఏలు ఎంఏలు ఉద్యోగాలు లేక అవస్థ పడుతున్నారు అన్నది ముఖం గంటు పెట్టుకుని. శివాని, సుఖపడ్డానికి ఉద్యోగాలు డబ్బు కాదు ముఖ్యం. ఒక్కసారి నా భార్యగా నా ఇంటికి రా, మళ్ళీ పట్నం ఉద్యోగం అంటావేమో చూస్తాను. ప్రేమాభిమానాలంటే ఏమిటో, అనురాగానికి ఆఖరు అంచు ఏమిటో చూపిస్తాను. పోతున్నాను, గేదెలు వస్తాయి, పాలు తీయాలి.
ఆ మాటలు ఆమెకు కర్ణ కఠోరంగా వినిపించాయి. అతను అదేం గమనించకుండా నెత్తి మీద ఒకటిచ్చి ముందుకు సాగాడు. అతనితో పాటు అతని ఆలోచనలు సాగాయి. అతని తండ్రి భూస్వామి కిందే లెక్క. 5గురు పిల్లలను వదిలి ఆయన రాచకురుపుతో పోయాడు. 10వ తరగతి చదువుతున్న శ్రీకృష్ణ చదువు వదిలి వ్యవసాయం చేపట్టాడు. ఒరే, ఎందుకైనా మంచిదిరా, ఆ పరీక్ష కాస్త వ్రాయి అని రుద్రప్ప వెంటబడితే పరీక్ష రాసి పాస్ అయ్యాడు. అతనికి ఇప్పుడు 25 సంవత్సరాలు. ఆ శివకామేశ్వరికి వయసు తక్కువ అని ఎవరైనా పరిహసిస్తే పార్వతమ్మ టక్కున జవాబు చెప్తుంది. ఆడపిల్లలు ఎంతలో ఎదుగుతారు చూస్తూ ఉండండి, మా కృష్ణుడికి పెద్దదవుతుందని అంటారు కొన్నాళ్లకు పోతే. ఆమె అన్నట్టే శివాని బారుగా పచ్చగా బంగారు బొమ్మలా తయారైంది. కొందరి అందం కళ్ళలో ఉంటే శివాని అందం ఆమె ముక్కులో ఉంది. కొనదేలిన ఆ ముక్కు వంక కన్నార్పకుండా చూస్తారు ఏమాత్రం కళాహృదయం ఉన్నవారైనా. శివాని పెరిగే కొద్దీ రుద్రప్ప ఆదుర్దా ఎక్కువైంది. తల్లి లేదు, ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఏమో. తన ఇల్లు ఊరి చివరనుంది. శ్రీకృష్ణ తర్వాత పుట్టిన జగదంబ, త్రిపురాంబ ఎదిగున్నారు. వాళ్ళిద్దరి వివాహం చేయాలని పార్వతమ్మ పట్టు. ఇందులో పరాయివారు ఎవరు పార్వతమ్మ అని అన్నా వినలేదు. నీకు తెలియదన్నయ్యా, ఇద్దరు ఎదిగిన పిల్లలు, వారిని ఇంట్లో ఉంచితే కొత్త దంపతులు ఎలా సుఖపడతారు? ఆమె పట్టుదల ఆమెది. శ్రీకృష్ణ చాలా దూరం ఆలోచించాడు. నలుగురు సుఖపడతారనుకుంటే తనొక్కడు కష్టపడ్డా పర్వాలేదు అనుకుంటాడు. తను ఇద్దరు చెల్లెళ్ళు చదవలేకపోయారు. ఆఖరి పిల్లలు లతా వేణులను బాగా చదివించాలని అతని అభిలాష. అతనికి చిన్నప్పటి నుంచి శివాని అంటే చాలా అభిమానం. తల్లిని పోగొట్టుకున్న శివాని సన్నని తెల్లగా ముఖాన జుట్టు వేసుకుని ప్రతిదానికి నేను అంటూ పంతం వేసుకునే త్రిపురతో. త్రిపురాంబ అంటే పార్వతమ్మకు అందరిలో అత్యంత ప్రీతి. ఈ ఎర్రతేలు చూడరా, అన్నిటికీ తనే అంటూ వస్తుంది. పోన్లే అమ్మా, తల్లి లేదు పాపం, తనకేం తెలుసు మనిల్లు తనిల్లు అంటూ అనేవాడు. ఆమెకు తలదువ్వుకోవడం, బట్టలు శుభ్రంగా ఉంచుకోవాలని తనే నేర్పాడు. చూడు బావా, ప్రతిదానికి తనకు చెప్పడం బాగా గుర్తు. అందరూ దూరం కొట్టినా తను దగ్గరకు తీసుకునేవాడు. ఈ అందాల బొమ్మను తనదాన్ని చేసుకుని అపురూపంగా చూసుకోవాలి అని అనుకునేవాడు. ఇద్దరి చెల్లెళ్లకు సంబంధాలు కుదిరితే తను శివాని హాయిగా ఉంటారు. తను పొలంలో పనిచేస్తూ ఉంటే శివాని అన్నం తెస్తే ఎంత ఉత్సాహంగా ఉంటుంది తనకు. కిలకిలా నవ్వు వినిపించింది. తలెత్తాడు. తన ఇంటి పక్క మేడలో ఉండే వీరభద్రయ్య కూతురు సుశీల నవ్వుతోంది. ఆ అమ్మాయి మేడ పైభాగంలో నిల్చుంది.
ఏ పళ్ళు తెల్లగా తోమావా, అంతలా ఇకిలిస్తున్నా? పరధ్యానంలో ఇల్లు విడిచి ముందుకు పోతుంటే నవ్వురాదేంటి అన్నది అతడిని ఆపాద మస్తకం పరికిస్తూ. పాపం నీకోసమని వెక్కిరించి తన ఇంట్లోకి వెళ్ళాడు. కట్టింది కావి పంచె అయినా ఎంత అందంగా ఉన్నాడు అనుకుంది. పొగరు కాకపోతే తలకు కాసింత నూనె పెట్టి దూకుంటేనే ఉండేది పెంకుటిల్లైనా నడుస్తుంటే రాజసం ఉట్టిపడుతోంది అని మరోసారి అనుకుంది. అవతలి పక్క పిట్టగోడ దగ్గర నిలబడితే శ్రీకృష్ణ పెరడు కనిపిస్తుంది. మెల్లగా అటెళ్ళింది. నూతి గట్టు మీద కూర్చుని తల్లితో మాట్లాడుతున్నాడు. అస్పష్టంగా వినబడుతున్నాయి. మనమిచ్చే కట్నం ఎంతనిరా పెద్ద పెద్ద సంబంధాలు వెతకడానికి. అమ్మా, నీ తొందర నీదే గాని నాకు కాస్త సమయం ఇవ్వమన్నమాట. జగతికి 20 ఏళ్లే కదా. నేను చెప్పింది ఏది అర్థం కాదు నీకు. విసురుగా వెళ్ళి ఏవో పుస్తకాలు తెచ్చి అతని ముందేసింది. సుశీల తప్పు చేసిన దానిలాగా వెనక్కి తప్పుకుంది. రుద్రారంలో 7వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల ఉంది. ఏరు దాటితే కొంపెల్ల. అక్కడ high school, railway station, bus stand, cinema hall అన్నీ ఉన్నాయి. ఈ మధ్య కొంపెల్ల నుండి BA పాసైన సుందరమూర్తి రుద్రారంలో ఇంగ్లీష్ మీడియం బడి ప్రారంభించాడు. చిన్న పిల్లలతో పాటు ఊర్లో పెళ్ళీడికి ఎదిగిన అమ్మాయిలను చేరదీసి ఇంగ్లీష్ నేర్పుతున్నాడు. ఒక్క ఇంగ్లీషే కాదు, అతను చాలా విషయాలు చెప్తున్నాడు. ఆ రోజు చదవమని ఇచ్చిన పుస్తకం తీసింది. దాని నిండా ఆలింగనాలు, చుమ్మనాలు, దిగంబరులైన అబ్బాయిలు అమ్మాయిల బొమ్మలున్నాయి. సిగ్గుతో అవి మూసేసింది. ఓ my goodness, మీరింకా ఏ సెంచరీలో ఉన్నారు? పేపర్లు చదువుతున్నారా? I mean వార్తా పత్రికలు. ప్రతి కాలేజీలో, ప్రతి బడిలో సెక్స్ ఎడ్యుకేషను ఇంట్రడ్యూస్ చేయాలి అని అనుకుంటున్నారు. సుందరమూర్తి గారు, అయిందా మీ ఉపన్యాసం? నింపాదిగా అడిగాడు శ్రీకృష్ణ. My goodness, ఉన్నమాట చెప్తే ఉపన్యాసం అంటామేమిటయ్యా? మీరు బడి ప్రారంభించారు కదా, విద్యార్థులకు ప్రారంభ దశలో ఏం నేర్పుతున్నారు? ఆ మాత్రం తెలీదా? ఏబిసిడీలు. ఏబిసిడీలే ఎందుకు, హాయిగా పుస్తకం ప్రారంభించవచ్చుగా అన్నాడు. పుస్తకం ఏం కర్మ, షెల్లీ కీట్స్ ప్రారంభించవచ్చు, కానీ వాళ్ళకు అర్థమై చావదుగా. అసహనంగా చూశాడు సుందర్. అవునా? ఈ సెక్స్ పుస్తకాల విషయంలో ఈ పల్లెటూరు పిల్లలు అంతే. వారికి తమ చుట్టూ ఉన్న పరిస్థితులను, ప్రభావాలను గ్రహించే శక్తి లేదు. ఈ సెక్స్ ఎడ్యుకేషన్ ఏం నేర్చుకుంటారు? అంత అభివృద్ధి సాధించిన వాడు సంతోషించే వారిలో మొదటివాడిని నేనే. మరిప్పుడేమంటావు? అక్షర జ్ఞానం కలిగి ఎటుగాని దశలో ఉంది వారి మేధ.
ఈ పత్రికలు ఉద్రేకం కలిగించి రెచ్చగొట్టి వారి జీవితాలను పక్కదారి పట్టిస్తాయి. ఓ my goodness, మనమెంత వెనకబడి ఉన్నాం. ఆకలైతే అన్నం తినమా? దాహమేస్తే నీళ్లు తాగమా? అట్లాంటిదే సెక్సువల్ ఆర్ట్. నిజమే, ఆకలికి అన్నం తిన్నట్టే కోరికలు తీర్చుకున్న అమ్మాయిని నీ భార్యగా స్వీకరించగలవా? Don't be rubbish. Srikrishna నవ్వాడు గంభీరంగా. చూసావా, ఆ ఊహే భరించలేకపోతున్నాం. మన జీవితాల్లో జరిగే ఏ మార్పైనా సాంఘిక, రాజకీయ, ఆర్థిక విధానాలపై ఆధారపడి ఉంటుంది. అది కాదు, అమ్మాయి చెడిపోయిందని కాదు, నలుగురిలో తిరిగితే నానా రోగాలు వస్తాయి. అందుకే ఒక వ్యవస్థ, పద్ధతి పెట్టారు. విద్య విజ్ఞానాన్ని పెంపొందించి మన దేశ పరిస్థితులు ఏమిటి, విదేశ పరిస్థితులు ఏమిటి అని విశ్లేషించి చూడగలగాలి. కానీ అజ్ఞానంతో అందని వాటికి అరులు చాచకూడదు. ఇంతకీ ఏమంటారు అనేది ఏం లేదు. అమ్మాయిలకు నువ్వు బోధించిన ఆంగ్ల భాషలు చాలు కానీ ఈ రోజు నుంచి క్లాసులు వద్దు, హెచ్చరిస్తున్నట్టే అన్నాడు. వ్యతిరేకత చూపబోయి కండలు తిరిగిన శ్రీకృష్ణ శరీరాన్ని చూసి వెనక్కు తగ్గాడు. శ్రీకృష్ణ చరచరా పొలం వైపు నడవసాగాడు. అతని మనసంతా చేదు మాత్రం మింగినట్టుగా అయింది. తన చెల్లెళ్ల వివాహాల కోసమని ఎంత శ్రమపడినా పైసా పైసా కూడబెడుతున్నాడు. అబ్బాయికి ఇష్టయ్యా వీరభద్రయ్య ఎదురొచ్చాడు. ఏం మామా? ఏం లేదురా, జీతగాళ్ళు ఇంకా దుక్కి దున్నలేదు. గోధుమలకు అదనుగా ఉందంటావా? ఈ 4 రోజుల్లో విత్తాలి మామా, నవంబర్ దాటితే లాభం లేదు. ఏందోరా, మాటకైనా ఇంటోడు అన్నారు. ఆయన నిట్టూర్చాడు. భద్రయ్య మామ, ఓ మాట చెప్తా విను. రేపు నాకేం పనిలేదు, మీ పొలం వైపు వస్తాను, మీరు రండి, విత్తేద్దాం. ఎకరానికి 40 కిలోలు సరిపోతాయంటావా? సరిపోతాయి మామా అన్నాడు. అతను పొలం వెళ్ళి అక్కడ తాళ్లు పేనుతున్న జీతగాళ్లను చూసి వచ్చి పాక ముందు కూర్చున్నాడు. కార్తీక మాసం వెళ్ళిందేమో, చలి ముదురుతోంది. ఎండలో కూర్చున్నంతసేపు వేడిగా ఉంటుంది, నీడకు రాగానే చలిగా ఉంటుంది. లేచి పాకలోకి వెళ్ళాడు. ఈత చాపపై పడుకున్నాడు. అతని ఊహలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కొంపల్లిలో టీచర్గా పనిచేస్తున్న శంకర్కు జగదాంబని ఇచ్చేసి కొంపెల్లలో తన పేరున్న 5 ఎకరాలు రాసేస్తే సరిపోతుంది అని అనుకున్నాడు. తండ్రి హరిజనులకు, ఊరి పెద్దలకు మధ్యవర్తిత్వం వహించి కోర్టుకు వెళ్లకుండా రాజీ కుదిర్చాడు. పొలాల తగాదాల్లో అందరూ సంతోషించి 5 ఎకరాలు ఇచ్చేశారు తండ్రికి. తల్లికి పొలం ఆడపిల్లలకి ఇవ్వడం సుతరాము ఇష్టం లేదు. అతని కళ్ళు మూతలు పడ్డాయి. జగదాంబ వెళ్ళగానే తను చేయబట్టుకుని ఇల్లాలుగా వచ్చిన శివాని తన హృదయంపై సేద తీరుతోంది. శివాని, బావా, ఆ గొంతు తన హృదయం నుండి ఎంత సజీవంగా పలుకుతోంది. నేనంటే నీకు ఇష్టమా? పో బావా.
శివాని తనను ఆక్రమించుకుంది. అతని అణువణువు ఉద్రేకమైంది. సన్నని జ్వాల హృదయాన్ని దహించి వేయసాగింది. అబ్బా శివాని, ఈ ఎడబాటు భరించలేను. భరించమని ఎవడడిగారు బావా? అతని చెంపలకు వెచ్చటి ఊపిరి తగిలింది. మైకం వదిలిపోయిన వాడిలాగా కళ్ళు విప్పాడు. అతడిని పూర్తిగా ఆక్రమించుకుంది శివాని. అది ఊహ కాదు, నిజం. అతను ఆమె వీపుని చుట్టూన్న చేతులు తీసి ఆమెను తన నుండి దూరం చేశాడు. బావా! మైకం కమ్మినట్టు అతనిపై మళ్ళీ వాలింది. ఆమె చేతులు అతని మెడ చుట్టూ పడ్డాయి. శివాని, ఏంటిది? ఆమె చేతులు విడిపించాడు. ఏంటో ఏమో నాకు తెలియదు బావా. నువ్వు కావాలి, నువ్వు కావాలి నాకు, నువ్వు కావాలి నన్ను. చెప్పలేక వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమెలోని కోరికలు అగ్ని జ్వాలలాగా శరీరం అంతా వ్యాపించి దహించి వేస్తున్నాయి. ఆమె ఇందాక చూసిన పుస్తకంలో బొమ్మలు, వాటి కింద వాక్యాలు గుర్తుకొచ్చాయి. నిలువెల్లా వణికిపోయింది. శివాని, ఏమైంది నీకు ఈరోజు? అతను తనను సంభాళించుకొని అడిగాడు. బావా, పెను తుఫానులో అల్లల్లాడే లతలా ఉందామె వైఖరి. మళ్ళీ అతన్ని పెనవేసుకుపోయేదే కానీ జీతగాడు రావడం చూసి ఆగిపోయింది. అయ్యా, దుక్కి తయారు కాలేదంట, మనదో నాగలి కావాలంటున్నాడు ఈరభద్రయ్య. ముత్యాలు అడిగాడు. తీసుకువెళ్ళు, మళ్ళీ మనకు అవసరం రాదా ఏం? పాక బయటకు వచ్చాడు. ముత్యాలు వెళ్ళిపోయాడు. శివాని శివమెత్తిన దానిలాగా అతన్ని పిలిచింది. బయటకు రా శివాని, ఎండ ఎంత బాగుందో అన్నాడు. కాళ్ళు నేలకేసి కొడుతూ వచ్చింది. నన్ను పొలం ఎందుకు రమ్మన్నావు? నీకు ఒక విషయం చెప్పాలని పిలిచాను. ఏ, ఇంటి దగ్గర చెప్పకూడదా? శ్రీకృష్ణ నవ్వాడు ఆమె కోపం చూసి. శివాని, నువ్వు గొంతులో మైక్ అమర్చుకొని పుట్టావు. చుట్టుపక్కల వారు మన వాదం వింటే వివాహం కాకముందే దెబ్బలాడుకుంటున్నారని ప్రచారం చేస్తారు. శివాని తెల్లటి బుగ్గలు ఎరుపు రంగులోకి మారాయి. కాస్త గొంతు తగ్గించు. ఇక్కడ తగ్గించకపోయినా పర్లేదు. ఈ రోజు నుంచి మీ ఇంగ్లీష్ పాఠాలు ఉండవు. నువ్వు వెళ్ళకూడదు. ఏ, ఎందుకుండవు? అతను చెప్పే పాఠాలు ఎలా ఉన్నాయి అంటే కింద మెట్టు మీద ఉన్నవాడు ఒక్కసారి పై మెట్టు ఎక్కాలి అన్నట్టుగా ఉన్నాయి. అలా ఎక్కపోతే పడిపోతావు, పళ్ళు రాలిపోతాయి అన్నాడు. చీపో, నీకేం తెలియదు. శివాని మూతి తిప్పి గబగబా ఇంటిదారి పట్టింది. శ్రీకృష్ణ నిట్టూర్చాడు. అతడు కంటున్న కలలు చెదిరిపోయాయి. శివానీని చూస్తుంటే అతనికేదో శంకలు బయలుదేరాయి. అయినా ఆమెపై కోపం రావడం లేదు. వయ్యారంగా ఉంటుంది ఆమె నడుస్తుంటే. ఆ ఊర్లో అంత పొడుగు జడ ఎవరికీ లేదేమో. ఎన్నోసార్లు అందరూ ఆ జడను గురించి అనుకోవడం తనకు కూడా తెలుసు.
ఏం ఒళ్ళు పై తెలియదే పిల్లకు ఆ జడ తిప్పడం, ఆ వేషాలు చూడు. జడ ఉంది కాబట్టి తిప్పుతుందే, ఎందుకా జడ? మగాడిని ఉరివేస్తుందా? అబ్బెబ్బే అదేం కాదు, సూరమ్మత్త అధిక ప్రసంగం చేసిన వారిని కొరడా దెబ్బలు వేస్తుందట. ఆ కొరడా కోసం జడ పెంచుతోంది నవ్వుతూ అంటూ ఉండేవాడు శ్రీకృష్ణ. చేసుకునే మగాడివి కొరడా దెబ్బలు తింటావో కొంగున ముడిపడతావో మాకెందుకు అని వెళ్ళిపోయేవారు. అంతటి అపురూప సౌందర్యవతి తనది అనుకుంటే ఎక్కడలేని గర్వం వచ్చింది అతనికి. అయ్యగారండి, సర్పంచ్ గారు ఎడ్లను చూడ్డానికి రమ్మంటున్నారు అని జీతగాడొచ్చి చెప్పాడు. పద. అతని వెంట పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఎడ్లను చూసి తీసుకురమ్మని చెప్పి పొలాల గురించి ఎరువుల గురించి మాట్లాడుతూ ఉండగానే చీకటి పడింది. హరహర మహాదేవ శంభో శివశంకర అభయంకర అనుకుంటూ రుద్రప్ప వచ్చాడు. మళ్ళీ కలుస్తానండి. శ్రీకృష్ణ లేచి మేనమామకి ఎదురు వెళ్ళాడు. ఏంటి మామయ్య ఎక్కడికి? మీ ఇంటికేరా. బావ పొలం రమ్మన్నాడని చెప్పి మధ్యాహ్నం బయలుదేరింది. ఇంతవరకు ఇల్లు చేరనే లేదు శివాని. నా దగ్గర నుంచి అప్పుడే వచ్చేసిందే, త్రిపురతో ఆడుతోందేమో అన్నాడు. ఇద్దరూ ఇల్లు చేరారు. తులసికోట దగ్గర దీపం పెడుతోంది జగతి. దూరంగా కూర్చుని పూలమాల కడుతోంది త్రిపుర. పార్వతమ్మ ఒత్తులు చేస్తూ పాట కొనుక్కుంటోంది. అమ్మా తులసి ప్రేమన వెలసి అమ్మా తులసి అంటూ. జగతి, త్రిపుర కాస్త మంగళహారతి పాటలన్నా నేర్చుకోండి పాట ఆపి అడిగింది పార్వతమ్మ. వీళ్ళిద్దరూ పాట నేర్చుకుని ఏదైనా పేరంటంలో పాడితే అందరూ లేచిపోవాల్సిందే అన్నట్టు ఆ ఆదిశక్తి ఏది? కాముడా ఇక్కడికి రాలేదే అంది పార్వతమ్మ. వెనక వస్తున్న రుద్రపు అక్కడే నిలబడిపోయింది. ఎవరు? అన్నయ్య రా రా. పార్వతి లేచింది. ఈ పిల్ల ఎక్కడో చూసొస్తాను. ఇదిగో నా మీద ఒట్టే, పిల్లలు చూస్తారు రా ఆమె బలవంతం చేసింది. అతడు వచ్చి కూర్చున్నాడు. జగతి, నువ్వు సుశీల ఇంట్లో చూడు, త్రిపుర వెళ్ళి సుందరమూర్తి ఇంట్లో చూసొస్తుంది అని తను బయలుదేరాడు శ్రీకృష్ణ. ఊరు దాటి కాలిబాటన్న నది చేరుకున్నాడు. అతని ఊహే నిజమైంది. నది ఒడ్డున బండరాయి మీద కూర్చుని నీళ్లలోకి రాళ్ళు రుబ్బుతోంది శివాని. శివాని! ఆమె ఉలిక్కి పడ్డట్టు వెనక్కి తిరిగి చటుక్కుని లేచింది. నువ్వు ఇక్కడ నిశ్చింతగా కూర్చున్నావు, అక్కడ మామయ్య ఒకటే ఆందోళన పడుతున్నాడు. నిశ్చింతగా ఉన్నానని నీకెవరు చెప్పారు అంటూనే ఊళ్ళోకి దారితీసింది. ఏయ్ ఆగు, ఆగమంటే? అతను అరుస్తున్నా వినకుండా గబగబా నడక సాగించింది.
ఏ పిచ్చి పడితే అదే వెనక నవ్వుకుని అనుసరించాడు. రోజు ఏమిటా పెళ్లి నడకలని వేళాకోళం చేసేవాడు. శివాని తయారై బయటకు వచ్చిందంటే తిన్నగా చకచకా నడవదు. వయ్యారంగా జడ తిప్పుతూ, నడుము కదులుస్తూ, మాటి మాటికి తన ఎదవైపు చూసుకుంటూ, అనవసరంగా పైట సవరించుకుంటూ, రంగు జాకెట్లు తన శరీరానికి ఎంత అందాన్నిస్తాయో తన బట్టల వంక చూసుకుంటూ, ఎవరైనా తనను గమనించగానే ఏమి ఎరగనట్టు ముందుకు సాగిపోతూ ఉండేది. నడిరోడ్డున నడుస్తూ వయ్యారం ఒలికించకపోతేనే ఎన్నోసార్లు కసరడం ఆయన గుర్తు. అలాంటిది త్వర త్వరగా నడుస్తూ ఉంటే ఏదో తీవ్రంగానైనా ఆలోచిస్తూ ఉండాలి, లేదా కోపమైనా వచ్చి ఉండాలి అని అనుకున్నాడు. మాటా పలుకు లేకుండా ఇద్దరూ శ్రీకృష్ణ ఇల్లు చేరారు. కృష్ణ తనను వెతుక్కుంటూ వచ్చాడంటే తప్పకుండా తండ్రి వాళ్ళింటోనే ఉండి ఉంటాడని శివానికి తెలుసు. ఎక్కడికి వెళ్ళావమ్మా? ఏట్లోకి. ఏట్లోకి కాకపోతే కాట్లోకి వెళ్ళు. ఆ పెద్దాయనను ఎందుకే ఏడిపిస్తావు? ఎంత ఒట్టంటే అంత ఒట్టు అన్నయ్య, ఇది కాపురం చేయదు. పార్వతమ్మ ధుమధుమలాడింది. నీ ఆరడికి నేనే కాదు ఏ కోడలు కాపురం చేయదులే అత్త, టపీమని జవాబిచ్చింది శివాని. చాలే, భోజనం చేద్దామమ్మా. 5 నిమిషాలు ఆగరా, మామయ్య కాస్త మెత్తగా అన్నం వండుతాను అన్నదామె. శ్రీకృష్ణ బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. శివాని మాట పలుకు లేకుండా అతన్నే గమనిస్తోంది. ఏ ఒట్టంటే ఆ ఒట్టు అన్నయ్య, నాదేం లేదు. జగతి పెళ్లిలోనే ఆ 3 ముళ్ళు వేయిస్తే. అబ్బా, ఎంత ఉదారత మా అత్తది. తన కూతురికేమో పెళ్లి చేస్తుందట, నాకేమో 3 ముళ్ళు వేయిస్తుందట వేళాకోళంగా అంది శివాని. నీకు 3 ముళ్ళు కాదు 7 ముళ్ళు వేయమని మా అన్నయ్యతో చెప్తాను. భోజనానికి లేస్తే మమ్మల్ని తరింపజేసినట్టే. త్రిపుర జడపట్టి లాగింది. అందరూ భోజనాలకు కూర్చున్నారు. వచ్చే శుక్రవారం ఏ పనులు పెట్టుకోకన్నయ్యా అన్నదామె. అనవసరంగా జగదాంబ సిగ్గుపడింది. రుద్రప్ప ఆలోచనలో పడ్డాడు. తన చిన్నప్పుడు తను శివభక్తుడు. శివరాత్రి నాడు ఊరంతా ఊపేసేవాడు. శ్రీకృష్ణ తండ్రి కాంతయ్య విష్ణుభక్తుడు. వైకుంఠ ఏకాదశి నాడు వైభవంగా ఉత్సవాలు జరిపేవాడు. ఇప్పటి వారిలాగా పోట్లాడుకున్నారా? అన్నయ్య కూర వేయనా? చాలమ్మా అన్నాను. శివాని హృదయాన్ని గగ్గోలు పరుస్తున్న విషయమేదో ఎవ్వరికీ అర్థం కాలేదు. శ్రీకృష్ణ కాస్త పసిగట్టాడు. జగదాంబ నిశ్చితార్థం అయిపోయింది. శివాని తమ ఇంటికి బయలుదేరింది. వచ్చిన బంధువులు అందరి కళ్ళు తన మీదే ఉండడం గమనించకపోలేదు. ఆమె ఆ రోజు తల్లి పెళ్లినాటి జరీబూటీల చీర కట్టుకుంది. వాలు జడలో పూలు తురుముకుంది. తల్లివి మిగిలిన ఒకే ఒక నగ ఒక బంగారపు దిండు, ఒక మణి కలిపిన హారం, ఎర్రరాళ్ళ దిద్దులు వేసుకుని శివాని ఈ లోకంలో జన్మించిన దేవకన్యలాగా ఉంది. అందమైన వారికే ఏ చీర కట్టినా నచ్చేది. చూడు, ఆ పిల్ల కట్టుకున్న చీర లాంటిదే మా ఆడపడుచు కట్టుకుంటే వీధి బాగవతుల వారు కట్టుకున్నట్టుగా ఉంటుంది. అందరికీ గంధం పూస్తూ తిరిగి చూసింది. ఇద్దరు ముత్తైదువులు మురిపంగా చూస్తున్నారు. గర్వంగా తల ఎగరేసింది. వడ్డనవుతుండగా మరొక ముత్తైదువ ఆశ విన్నది. మన మల్లికార్జున్కు ఈ పిల్ల ఈడు జోడు కదూ, బావుంది మీ వాలకం, ఆ అమ్మాయి ఇంటికి కాబోయే కోడలు అన్నారెవరో నవ్వుకుంటూ లడ్డు తేవడానికి గదిలోకి వెళ్ళింది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.